నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారతా అని చెప్పడం Chiranjeevi కి చాలా చిన్న విషయానికి. జస్ట్ ఒక మాట అలా అనేస్తే చాలు. కానీ నిజంగా మెగాస్టార్తో Supporting Roles చేయించేంత సత్తా మన దర్శకులకు ఉందా? Chiranjeevi ఇమేజ్ బ్యాలెన్స్ చేస్తూ ఆయన్ని క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మార్చేంత కథ మనోళ్లు రాస్తారా? చిరు ఇచ్చిన మెగా ఆఫర్ తీసుకునే దర్శకుడు టాలీవుడ్లో ఉన్నారా? Chiranjeevi ఈ పేరు చెప్తుంటేనే ఓ వైబ్రేషన్ వస్తుంది. చుట్టూ ఒక ఆరా ఉంటుంది. ఇమేజ్ రీ సౌండింగ్ వస్తుంది. ఒకటి రెండు కాదు, నలభై ఐదు ఏళ్లకు పైగానే ఇండస్ట్రీలో తనకంటూ స్పెషల్ చాప్టర్ రాసుకున్న నటుడు మెగాస్టార్. ఆయనతో సినిమా చేయాలని కలలు గనే దర్శకులు ఎంతోమంది. అలాంటి నటుడు సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేస్తానంటున్నారిప్పుడు. సీనియర్ హీరోలు ఇంకెన్నాళ్లు హీరోయిన్లతో ఇలా డ్యూయెట్లు పాడతారు? వాళ్లు కూడా వయసుకు తగ్గ పాత్రలు చేయాలి కదా అని చాలా రోజులుగా డిమాండ్స్ వస్తున్నాయి. అందుకే బాలయ్య అలాంటి పాత్రలే చేస్తున్నారు. Nagarjuna కూడా కుబేరాలో సపోర్టింగ్ రోల్ చేశారు. కూలీలో విలన్గా నటిస్తున్నారు. ఇకపై ఈ తరహా పాత్రలే చేస్తానంటూ దర్శకులకు ఆఫర్ ఇచ్చారు కూడా. Nagarjuna అంటే ఓకేగాని Chiranjeevi ని క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చూపించేంత సత్తా మన దర్శకులకు ఉందా? అలాంటి కథలు రాస్తారా? ఆయన ఇమేజ్ బ్యాలెన్స్ చేసే స్టోరీస్ రాస్తారా అనేది ఛాలెంజ్. కథ నచ్చితే OTTలో కూడా ఓకే అంటున్నారు Chiranjeevi. అది ఆయనకు చిన్నమాటే గాని దాన్ని మెటీరియలైజ్ చేయాలంటే మాత్రం దర్శకులకు చాలా పెద్ద రిస్క్. Chiranjeevi తో సపోర్టింగ్ రోల్ చేయించాలంటే ఆ కథకు ఎంత స్టేచర్ ఉండాలి? అలాంటి కథ రాసిన రోజు మెగాస్టార్ మాటలు నిజమవుతాయి. ఖచ్చితంగా మన సీనియర్ హీరోలతో మార్పు అయితే మొదలైంది. ఆ మార్పును స్వాగతించి వాళ్ల ఇమేజ్కు సరిపోయే కథలు రాసే బాధ్యత మాత్రం దర్శకులపైనే ఉంది. మరి చూడాలిక చిరును ఈ తరహా పాత్రలో చూపించే దర్శకుడెవరో.